Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు భక్తి యొక్క లక్షణములలో మరొక లక్షణమైన మమకారం ఉండరాదు అన్న లక్షణాన్ని చెప్పుకుందాము. దయా, కరుణ ఇవి ఉండవచ్చు, కానీ మమకారం అనేది ఉండరాదు అని చెప్తున్నారు. మమకారము ఎలా ఉంటుంది అని అంటే, నాది అనే బుద్ధే మమకారం. అంటే మమత్వ బుద్ధి అనేది కలిగి ఉంటారు. ఎంతసేపు నేను, నాది, ఈ రెండే కదండి ప్రతి మనిషిని కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. నేను అనేది అహంకారానికి, నాది అనేది మమకారానికి గుర్తు. కాబట్టి ఒక భక్తిలో మనం పరిణత చెందాలి అన్నప్పుడు ఈ నాలుగవ లక్షణమైన మమకారము అన్నదాన్ని మనం విపులంగా తెలుసుకుందాము. ఈ మమత్వ బుద్ధి లేనివాడు నిర్మలుడు. ఇప్పుడు నోటితో మనము నాది అని అనకుండా ఉన్నంత మాత్రాన ఈ మమకార వృత్తి మనకు లేదని అనుకోవడం ఒక భ్రమ. ఎందుకంటే నోటితో అనకపోయినా అన్నిటికన్నా ప్రధానమైన మన మనసు, ఆ మనసుకి పట్టుకొని ఉంటుంది ఈ మమకారం అనేది. కాబట్టి ఈ మమకారం మనసుకు సంబంధించింది. సో మనసులో మనకు ఉండకుండా ఉండాలి. అందుకే శ్రీ హరప్రభు ఎప్పుడు కూడా మనసుని ఒక దృఢమైన ఆవరణలో బంధించి ఉంచమంటాడు. ఆ దృఢమైన ఆవరణ ఏంటి అని అంటే భగవన్నామం. భగవన్నామం అనే ఆవరణలో ఉంచినప్పుడు ఆ నామశక్తి, ఆ పాజిటివ్ శక్తి ఆ మనసుకి బాగా పట్టుకొని, అంటే మనసు ఆ నామాన్ని అంటిపెట్టుకొని ఉండే మాదిరిగా తయారయ్యి మనసు బలంగా దృఢంగా తయారవుతుంది. అంటే బలం దృఢం అంటే ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా నాది అనే భావానికి మనసు చోటు చేసుకోదు, తయారు కాదు. ఏది చూసినా ఇది కృష్ణునికి చెందింది, ఈ జగత్తంతా కృష్ణమయము, ఇక్కడ మనం వచ్చినా కూడా మనం కృష్ణ దాసులమే, సో మనది ఏది కాదు, ఇక్కడ మనం ఇక్కడ ఉన్నంత వరకు వీటిని అనుభవించి వెళ్ళిపోవాల్సిందే అన్న భావన స్థిరంగా ఉండిపోతుంది. అందువల్ల ఈ లక్షణాలన్నిటికీ కూడా అటువంటి భావన కలిగిన మనసు కొంచెం కొంచెం పరమాత్మనికి దగ్గరవుతూ ఉంటుంది. ఆ విధంగా మనసులో ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక కారు డ్రైవర్నే తీసుకుందాము. తనేమంటాడు, కారు నాదే, కానీ కారుకి ఓనర్ అనేవాడు వేరేవాడు ఉన్నాడు. కాబట్టి నా కారు అనడం అని చెప్పేసి అంటాడే తప్ప తన లోపల తనది కాదు అనే భావన మటుకు స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఆవులు మేపే అలకాపరి వాళ్ళు కూడా ఏమంటారు? మా ఆవులు అని అంటారు. దీనికి శ్రీహరినాథ మహాప్రభువు 1వ భాగంలో 9వ లేఖలో మనకు ప్రస్తావించారు. ఒరే నాయనా, నా ఆవు దూడపెట్టిందిరా, నా ఆవు ఈ మేత మేసిందిరా అని చెప్పేసి అని అంటూ ఉంటుంటారు. కానీ వాళ్ళకి తెలుసు, ఉదయం వచ్చి ఆవుల్ని తీసుకొని వచ్చి యజమాని దగ్గర నుండి సాయంత్రం వరకు ఆ ఆవులకి కాపలా కాస్తూ తిరిగి మరలా యజమాని ఇళ్ళకి చేర్చేసి ఆవుల్ని వారు చేతులూపుకుంటూ ప్రశాంతమైన మనసుతో వారి ఇంటికి చేరిపోతారు. అంటే అక్కడ వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ మనసు, వాళ్ళ యొక్క హృదయము పూర్తిగా అవగాహన కలిగి ఉన్నాయి. వేటి పట్ల అంటే ఈ ఆవులు తమవే అని అంటున్నప్పటికీ పైకి లోన మాత్రం ఇవి మావి కావు, ఆ యజమానివి అన్న భావనకి కట్టుబడిపోయి ఉన్నాయి మనసు, హృదయము. కాబట్టి వాళ్ళల్లో ఆ మమకారం అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, బాడిగింట్లో ఉంటారు, నా ఇల్లు అని అంటారు, కానీ వారిలో మమకారం అనేది ఉండదు. కాబట్టి నాది అని అనినా కూడా మనము మనసులో మమ అని అనుకోకుండా ఉండగలిగిన వాడే నిర్మలుడు అని చెప్పేసని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లి తన బిడ్డపై కరుణ చూపెట్టిందనుకోండి, అంటే అప్పుడు ఆ కరుణలో ఏముంది? మమకారం దాగి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది మమకారంతో కూడి ఉంటుంది. అదేవిధంగా ఒక డాక్టరు ఒక పేషెంటుని శ్రద్ధగా చూస్తాడు, ఆపరేషన్ కూడా చేస్తాడు, కానీ అతడికి మమకారం ఉండదు. జస్ట్ అతనికి ఆ డాక్టర్కి ఆ పేషెంట్ మీద ఉన్న దయా కరుణ కలిగిన దయా కరుణ మూలంగా అతను ఆ వృత్తిపరంగా అతను చేసేయగలిగాడు. అంటే ఇక్కడ ఏంటి, దీన్ని ఏముంది మనం చెప్పుకోవాలి అని అనుకోవద్దండి. చెప్పుకునేది ఏముంది అని చాలా సూక్ష్మంగా ఉంటుంది విషయము. ఆ మమకారము అనే బంధనములో మనం చిక్కుకొని పోతూ ఉన్నాం కాబట్టి ఈ జన్మలు మనము మరలా మరలా ఎత్తవలసి వస్తూ ఉంది. మనం ఇక్కడికి వచ్చినందుకు, ఈసారి ఇంత అద్భుతమైన మానవ జన్మ పొందినందుకు జన్మల్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఈ జన్మలు తగ్గించుకునే ప్రయత్నం మన చేతిలోనే ఉంది కాబట్టి ఈ జ్ఞానాన్ని కూడా మనకు ఈ మహానుభావులు మనకు అందించారు.
ఇప్పుడు అదే డాక్టరు వాళ్ళ కొడుకుకి ఆపరేషన్ చేశాడనుకోండి, చెయ్యాలనుకోండి, అప్పుడేమవుతుంది? జంకుతాడు. అరే ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుందో లేదో. ఎందువల్ల? అతనిలో వచ్చిన భయానికి కారణము అతనిలో దాగి ఉన్న మమకారం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి చూడండి, భరతుడు అంటే జడభరతుని కథ మన పురాణాల్లో నుంచి చూస్తే, తల్లి లేని జింకపై దయ చూపాడు, దాన్ని రక్షించాడు. ఆ జింక పిల్ల మీద, ఆ జింక పిల్లని దాని పాలన పోషణ చేశాడు. కానీ చివరికి వచ్చేసరికి నేను లేకపోతే ఈ జింక గతి ఏమి అని అనుకున్నాడు. చూడండి, నేను లేకపోతే నా బిడ్డకి దిక్కెవరు, నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోతుందో అనే బాధ, ఆందోళన మనం ఎంత కాలం పడుతూ ఉంటామో అదే మమకారము. ఇక్కడ ప్రభువు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎవరి కర్మానుసారం వారము ఈ భూమి మీదకి వచ్చాము, ఎవరి కర్మ తీరిపోతే వారు వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ఒకరి కోసం మరొకరు రాలేదు, ఇదంతా కూడా ఒక ప్లే, ఇది నాటకశాల అని శ్రీ హరప్రభువు అనేక లేఖల్లో మనకు చెప్పారు. ఎందుకు చెప్పారండి? ఆలోచించండి. ఇందుకే ఈ భక్తిలో మనము ఒక పరిణత చెంది ఒక పరిపక్వ స్థాయి పొందాలి అని అంటే ఈ 36 లక్షణాలని మనము అర్థం చేసుకొని అవగాహన చేసుకోవాలి, అవపాసం పట్టాలి. అవి ఎంతగా మనం అవగాహన చేసుకుంటామో అంతగా వాటికి దగ్గర కాగలుగుతాము. అందుకే అనేక లేఖల్లో చెప్పారు, ఈ పృథ్వీ ఒక బాటసారి విశ్రాంతి తీసుకునే ఒక సత్రం వంటిది అని చెప్పేసని కూడా అన్నారు. అంటే మనం బాటసారులం అని చెప్పేసని అన్నారు. ఇట్లాంటి వాక్యాలని మనం బాగా మననం చేసినప్పుడు ఇటువంటి లక్షణాలని కనీసము అర్థం చేసుకునే ప్రయత్నమైనా చేయగలుగుతాము. కొన్ని జన్మల తర్వాతైనా ఒక్కొక్క లక్షణాన్ని పొందగలుగుతాము. ఇక్కడ ఈ భరతుడి గతి ఏమైంది అనంటే, జింక గురించి ఆలోచించాడు కాబట్టి చివరి క్షణాల్లో అంత్య సమయంలో ఆ జింకను గురించి తలుచుకుంటూ చనిపోవడం మూలంగా తిరిగి అతను జింక జన్మనెత్తాల్సి వచ్చింది. ఆ తరువాత జన్మకి, మూడో జన్మకి మరలా అతను అతని యొక్క సాధనని పరిపక్వత చేసుకోగలిగారు. అంటే మరుజన్మలో జింక అయి పుట్టాడు అని ఎందుకు పుట్టాడు అని అంటే, అంత్య సమయంలో మనసు దేనిని స్మరిస్తూ ప్రాణం విడుస్తుందో అదే అయ్యి తిరిగి జన్మ ఎత్తాల్సి వస్తుంది. దీనికి భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పున్నారు, అంత్యకాలేచ మామేవా.
యం యం వాసి స్మరన్ భావం త్యజత్యంతే అని చెప్పేసని. అంటే ఎవ్వరు ఎప్పుడు వారి యొక్క దేహాన్ని విడిచిపెట్టే సమయము ఎప్పుడైతే అంత్య సమయం వస్తుందో ఆ సమయంలో ఏ భావనతో ఉంటారో ఆ భావనే తిరిగి వారి జన్మకు కారణమవుతుంది. కాబట్టి యద్భావం తద్భవతి. సో సదా మనము ఈ భగవన్నామ స్మరణ అనేది చేస్తూ ఉండగలిగితే మనకు అంత్య సమయం అనేది ఎప్పుడు వచ్చినా కూడా మన లోన మన మనసు ఆ నామాన్ని స్మరిస్తూ ఉండడం ఒక అలవాటుగా మారిపోతే ఖచ్చితంగా తప్పకుండా ఆ నామంతోనే మనము వెళ్ళగలుగుతాము, తిరిగి నామంతోనే జన్మని ఎత్తగలుగుతాము. అందుకోసమే ప్రభువు మనకు అనేక లేఖల్లో ఆహారహరము నామాన్ని స్మరించమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ద్రోణాచార్యుడిని చూస్తున్నామంటే ఆయనకి పుత్ర వ్యామోహం ఎక్కువ మహాభారత పురాణ పరంగా చూస్తే. ఆ పుత్ర మమకారంతో ఏమైనాడు? హతమైపోయాడు. అలాగే మార్కండేయ పురాణంలో ఒక దృష్టాంతం ఉంది. ఒక తన ఇంట్లో అంట ఒక ఎలుకుందంట, తాను పెంచే ఒక చిలుకుందంట. చిలుకను పిల్లి పట్టుకోపోతే ఆగ్రహం వచ్చేసిందంట ఆ వ్యక్తికి. అదే ఎలుకను పట్టితే ఆయుష్ తీరిపోయింది అని అంటాడంట. అంటే ఈ వ్యత్యాసానికి కారణమేంటి? బాగా గమనించండి. చిలుకను తాను పెంచడం వలన ఆ పెంచిన మమకారం అనే బంధనములో చిక్కుకుపోయాడు. అందువల్ల తనకి ఆగ్రహం కలిగింది. అంటే అక్కడ ఏం జరిగింది? బంధించేది మనల్ని ఏంటి అని అంటే వస్తువు అనేది గమనించాలి. ఏదైనా అండి మనల్ని బంధిస్తూ ఉంది అని అంటే అది వస్తువు. ఆ వస్తువు శాశ్వతం కాదు, అది తృణప్రాయమైంది అన్న భావనలో మనం ఎప్పుడు కూడా ఉండాలి. కాబట్టి సారీ అండి, బంధించేది ఆ వస్తువు కాదండి, వస్తువు మీద మనం పెంచుకున్న మమకారం. ఆ వస్తువు శాశ్వతం కాదు. ఆ వస్తువు మీద మనం పెంచుకున్న మమకారం ఏమైంది? వాసన రూపంలో దాగిపోతుంది. ఆ వాసనతోనే తిరిగి మరలా మనము జన్మనెత్తుతాము. ఇది మనం గమనించాలి. కాబట్టి ఈ మమకారాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకోగలిగితే అంతగా మనము పరమాత్మనికి దగ్గరవుతాము. అందుకే ప్రభువు ఈ 1-9 లేఖలో ఏమన్నారంటే, ఈ జగత్తుని కేవలం జగత్తేనని ప్రేమించకు అని అన్నాడు. ఈ జగత్తు కృష్ణునకు చెందిందే అని భావించి ప్రేమించమన్నారు. అప్పుడు ఏమవుతుంది? మనలో ఎప్పటికీ కూడా హింస ద్వేషము అనేవి ఎప్పటికీ కలగనే కలగవు అనేసని నొక్కి వక్కాణించారు.
ఇది వాస్తవము. ఎందుకంటే మన మనసులో ఈ హింసా ద్వేషం అనేవి ఎంతవరకు ఎప్పటి వరకు చోటు చేసుకుంటూ ఉంటాయో అప్పటి వరకు మనకు ఈ మమకారం నుండి మనము బయటపడలేము. మనసుకి రెండే లక్షణాలు కదండి ఉండేది, ఒకటి రాగం, రెండోది ద్వేషం. రాగం ఎక్కువ కలిగినప్పుడు అహంకారం, అభిమానం రెండు కలుగుతాయి. ద్వేషం ఎక్కువ కలిగినా కానీ అంతే. కాబట్టి ఈ రాగద్వేషాలకి మనం అతీతంగా సాగిపోవాలి అని అంటే ఒక భగవన్నామాన్ని ఆశ్రయించడం ఒక్కటే మనందరికీ తప్పనిసరి. మరి ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తాం చూడండి. ఒక ఆమె ఒక ఆసుపత్రిలో ఒక బిడ్డను కనింది. నర్సులంతా బిడ్డపై ముద్దు ముచ్చట్లు చూపుతున్నారు. అకస్మాత్తుగా ఆ బిడ్డ చనిపోయింది. అప్పుడు ఏమైంది? ముద్దు చేసిన వారెవ్వరు కూడా ఏడవలేదు. ఏడ్చేది ఒక తల్లి మాత్రమే. ఎందుకని అంటే వారికి మమకారం లేదు, తల్లికి మమకారం ఉండింది. కాబట్టి భక్తునిలో ఎప్పుడు కూడా మమకారం అనేది ఉండకూడదు, కరుణ మాత్రమే ఉండాలి అనేసని ఇన్ని ఉపమానాల ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయము. కాబట్టి భక్తునిలో ఎప్పుడు కూడా నాది అనే భావం ఉండకూడదు. అంతా నీదే నాయనా, ఓ భగవంతుడా, ఓ పరమాత్మ, ఓ తండ్రి, ప్రతిదీ కూడా ఇక్కడ నీకు చెందిందే. నీవు ఇస్తుంటే నేను అనుభవిస్తున్నాను, కాబట్టి ప్రతిదీ నీదే, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఈ నిమిత్తానికి మూల కారణుడివి నువ్వే అన్న విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తించుకోగలగాలి. కనుక అలా గుర్తించినప్పుడే భక్తుడు నిరహంకారిగా మారగలుగుతాడు. అంతా భగవంతునిదే అనే భావము, తాను తనది అని వ్యవహరించే దారాపుత్రధనాలపై మమకారం లేదు అని ఉన్నా అవి ఉండిపోయినా అతడు బాధపడకుండా ఉండగలిగే స్థితిని పొందగలగడమే ఒక భక్తునిగా పరిణితి చెందడము. కుసుమహర కుసుమహర కుసుమహర. మరి మరొక లక్షణము ద్వారా మరలా మనము కలుసుకుందాము. కుసుమహర.